వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాళ్ళకి వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
ఇదొక విచిత్రమైనటువంటి భ్రమ ప్రపంచం.
హ్మ్.
చంద్రబాబు గారితో పొత్తు అంటే మూడు కోణాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1, ఆయన ఓ సంఖ్య చెప్పడానికే, అంటే ఫస్ట్ నుంచి ఇక మీరు పొత్తు అన్న కాన్సెప్ట్ బిగిన్ అయినప్పటి నుంచి కూడా ఇక మీ వ్యక్తిత్వాన్ని లేకుండా చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే మీ చేతిలో ఏం లేదు, ఆయన ఇచ్చిందే తీసుకుంటారు, ఆయన ఇచ్చిందే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి మీరు వాళ్ళ వెనకాల ఉన్నట్టే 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 అనేటటువంటి ఫీలింగ్ వచ్చేసి మీ దగ్గరికి ఇంకెవరిని రానియకుండా చేసేస్తాడు ఆయన.
హుహు. హ్మ్.
మీకు ఇంకెవడు రాడు.
హ్మ్.
ఇప్పుడు జనసేనకి ఎవడు వచ్చాడు ఇంకా బేసిక్గా?
అవును. హ్మ్.
అట్లాగా ఎప్పుడైతే 2021 నుంచి 22లోను కదా అది మాట్లాడింది, ఏది వన్ సైడ్ లవ్ నుంచి వచ్చి ఓటు చేయాలని మనం, ఆ రోజు నుండి చంద్రబాబు నాయుడు చేస్తున్న పని ఏంటి, ఇక మాతోనే ఉంది అన్నది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా పీక్ టైం అప్పటి నుంచి రావాలి, వలసలను ఆపేశారు, జనసేనలోకి ఎవరిని రానిలా, కంప్లీట్గా కంట్రోల్ చేసేశారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
తద్వారా నెంబర్ 1 ఎఫెక్ట్ కొట్టారు.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేశారు, సీట్లకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఎంత మాట్లాడుతున్నా నవ్వుతూ వదిలేశారు, నవ్వుతూ వదిలేశారు.
హ్మ్.
మా పవన్ కళ్యాణ్ మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి అన్నటువంటి, మేము చూసుకుంటాం పొత్తులని పవన్ చేతనే చెప్పించారు.
హ్మ్. హ్మ్. అవును.
పొత్తుల విషయంలో మీరేం మాట్లాడకండి అని అధికార ప్రతినిధులకి వార్నింగ్లు ఇచ్చి, మనలాంటి వాళ్ళు ఎక్కువ మాట్లాడతాం కాబట్టి గట్టిగా పాయింట్ టు పాయింట్ లాగుతాం కాబట్టి మనలాంటి వాళ్ళు డిబేట్లకు రానియకుండా చేసి టోటల్గా కంట్రోల్ చేసుకొచ్చారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఏమైంది, పొత్తు అన్నాడు. ఇప్పుడు నా డిబేట్లకు మొదట్లో వచ్చేటటువంటి వాళ్ళని తర్వాత ఆపిచ్చారు.
అదే.
తెలుగుదేశం వాళ్ళని ఆపిచ్చారు, జనసేన వాళ్ళని ఆపిచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆపిచ్చారు? మనం డీప్ పాయింట్ అడుగుతాం. ఇప్పుడు వైసీపీ వాళ్ళని అడుగుతున్నాం డీప్ పాయింట్, బీజేపీ వాళ్ళని అడుగుతున్నాం డీప్ పాయింట్.
హ్మ్. హ్మ్.
డీప్ పాయింట్ అడిగినప్పుడు వీళ్ళేమో చెప్పలేనప్పుడు ఏం చెప్తారు, మా అధిష్టానం సార్ మమ్మల్ని వదిలేయండి అంటారు.
అంతే. అవును.
వీళ్ళు అట్లా కాదు, అసలు సాంతం నువ్వు ఎందుకు వెళ్ళి గ్రిల్లింగ్ అవ్వాలా, వదిలేయి అంటే అక్కడ ఆ పాయింట్ బయటకు అర్థమైపోతుంది కాబట్టి ఆపేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ పోనీ అట్లాగని వాళ్ళకి ఆ విధంగా ఎక్కువ వస్తుందా?
హ్మ్.
నేను ఇంత ముందు డిబేట్లు అడిగినప్పుడు అదే అడిగేవాడిని, ఎట్లాగ మీకు ఏంటి ప్రాతిపదిక?
హ్మ్.